ఏమో విరుగానాడగాడోయమ్మా.
ఓహో ఎరక ఎరకమ్మ అవ్వాలవ్వ ఎరక వాడకమ్మ ఎరక ఓ ఎరక ఎరకమ్మ అవ్వాలవ్వ ఎరక వాడకమ్మ.
అవును స్వామి, ఏడు కొండల మీద ఎక్కింది నా వెనుక, జోడు కొండల మీద జోడింది నా వెనుక.
అవు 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 అవును
ఈ ప్రపంచం అంతా కూడా ఒక జగదీప వలె దగదగ వెలిగిపోతున్నారు నా వెనుక.
అవు మాకు తెలుసు.
ఏం మీద చేయెత్తివే,
ఏమే
మీద చేయెత్తివే, ఎవరైనా చూసురో ఏమో, ఎవరైనా చూసురో ఏమో.
ఎవరు అందరికి మొబ్బు కళ్ళ గంతలు కట్టేసి ఈరోజు.
ఎవరు చూడలేదా?
ఎవరు మన వాళ్ళు చూడకూడదు, మన వాళ్ళు చూడకూడదు.
ఎవరు చూడలేదా?
ఎవరు తల్లా
ఎవరు చూడకంటే
ఎవరు చూడకంటే
ఎవరు చూడకంటే ఏం కాదులే స్వామి, వేసుకో.
నీ అటటువంటి కాదు మే. ఆహా, ఎప్పుడంటే అప్పుడు వేసుకుంటానా? సరే మరి నువ్వు చూడు అనుకున్నావు కదా, పట్టు చీరలు పట్టు రోగులు అష్టాలు ధరించావి, ఇవన్నీ నీకు ఎవరు ఇచ్చారు కాస్త వినిపించు.
ఆగు. అవును, మరి అది కూడా తెలుస్తున్నారు కదా. అమ్మా వెనుకాదే చెప్పవచ్చి అమ్మా, ఓ ముద్దు బొమ్మ
ఓ ముత్తలో కనరాతో ఇరువురు కనకమ్మ
కనకమ్మ.
మిగిలిందంతా నేనే తాగా తీపొద్దు.
ఏం తాగేదే స్వామి?
నువ్వేంటివే?
నేనుగా తాగేదే, నువ్వే తాగుబోతున్నా బట్ట.
ఓయ్ ఏందనుకో
అంతేకాదు స్వామి, మరి ఎవరు తెలుస్తున్నారు కదా.
చెప్పు.
అమ్మా వెండి నాకు పోతి అన్నమ్మ ప్రాణదేవి శ్రీకముగా ఎరుక తెలిపిదివమ్మ. గుండరములు కుమ్మరి పట్టింది.
చెప్పవచ్చినమ్మా ఓ ముద్దులమ్మ
అవును స్వామి, ఆ యొక్క ఎండుకొండ పోయాను.
ఆ యొక్క వెండికొండ పోయా పార్వతీ పరమేశ్వరులకున చెప్పగానే నా ఎత్తు నా పట్టు చీరలు చూడు, నా ఎత్తను చూడు అనద్దులే.
ఆ యొక్క పార్వతి పరమేశ్వరుడు కూడా నా ముఖంతో ఎవరు చెప్పగా ఈ యొక్క పట్టు చీరలు,
పట్టు చీరలు,
పట్టు చీరలు కాదు నా బట్ట, ఈ యొక్క పట్టు చీరలు, ఈ యొక్క పట్టు చీరలు కాదు, పట్టు చీర పట్టు రవికిచ్చారు.
పెట చీరలు, పెట. అవు మరి అదే పెట్టినారా? అయ్యా ఆ రెండు ఇది అది మే పబ్లిస్టు పట్టుకుంటే మే అమ్మ నేను పతివర్తన అంటుంది.
యారు స్వామి?
ఈ రెండు మే, ఈ రెండు. అబ్బా అబ్బా
నా బట్ట
అటనలే కదా మాకు బాగా.
ఎట్టా
అబ్బా అట్లా
చూస్తా బంగారంటే అంటే ఈ యొక్క చంద్రహారము, ఈ యొక్క ముత్యాల హారము, ఈ యొక్క రత్నాల హారం ఎవరు ఇచ్చినా చెప్పాలి.
ముత్యాలహారము ఆ ముందర పెడితే
మరి అది కూడా తెలుస్తున్నారు కదా. సదాలో కాము పోతి అనమ్మ సారాతదేవి నీకముగా వెనుక తెలిపినమ్మ
ఓ చిన్నవాడు కూర్చోండి. పోతీనమ్మ తారాత దేవికి నీ తముగా వెనక చేపితినమ్మ.
సారాతదేవికి కాకంగా వెనుక తెలిపినమ్మ
తారాత దేవి
అవును స్వామి, ఆ యొక్క సత్యలోకమయ్యాను. ఆ యొక్క సరళదేవి కూడా నా ముఖంలో చెప్పగా ఈ యొక్క చంద్రహారము, ఈ యొక్క ముత్యాల హారము, ఈ యొక్క రత్నాల హారం ఇచ్చారు.
సత్యలోకంలోన ఓ చెప్పగా ఓ అయ్యి మరి అదురు పెట్టినారు.
అవును కాదే కాదే కాదే,
అదే అదే పట్టుకున్నా అమ్మ నేను పతివర్తనం అంటుంది. అది మే దాని కింద, దాని కింద దగ్గర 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 ఇంకా కొంచెం ఇంకా కొంచెం అది ఎవరు పెట్టినారు?
ఇదా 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 నా బట్ట. ఈ సిగ్గు బిళ్ళ మా తల్లిదండ్రులు చేశారు నేను చిన్నగా ఉన్నప్పుడు.
మీ తల్లిదండ్రులు ఎంత మీకు ఇచ్చేయండమ్మా.
ఇప్పుడు నేను పెద్దదాన్ని అయినా.
ఏం పేరమ్మా?
చెన్నయ్య వాళ్ళ చెప్పయ్య కృష్ణమ్మ. కృష్ణమ్మ చెన్నయ్య.
చిన్నగా ఆత్మశాంతి కోరుకుంటూ మరి మరి ఏం పేరమ్మా నీ పేరు?
కృష్ణమ్మ.
కృష్ణమ్మ గారు మరి 100 రూపాయలు ఇచ్చి మరి ఏమంటారంటే, అయ్యో పట్టు పంచ కట్టుకొని యాపలు తిరుగు యాప ఈ ఊరికి ఎప్పుడైనా ఎప్పుడో వానెత్తుకోస్తాం.
ఓ అతనిమని ఓ పోబోని ఓ అతనిమని ఓ పోబోని ప్రీతితో విడవమ్మ నిత్య కళ్యాణి, ప్రీతితో విడవమ్మ నిత్య కళ్యాణి. కరనాథ కంకణ కాంబోజ కవిడా అంగవంగ కళింగ వంగ దేశములు, అంగవంగ కళింగ వంగ దేశములు,
ఆహా
బంగాళ నేపాల బరబర సూరా.
యవో యమా యవో
అవును స్వామి, అంగ వంగ కళింగ మత్స్య నేపాల ఈ యొక్క వగ ఎదుర్కొని ఈ రోజు మీ ఊరు
అవు అంగ ఇరుక్కొని ఈ ఊరు నువ్వు కుత్త.
కొత్త.
ఈ ఊరి పేరు ఏం పేరు తెలిసిన? జాలికలపల్లి. జాలికలపల్లి ఏం పల్లి ఊరి పేరు? బ్యాయలపల్లి.
మరి నేను ఊరికి వచ్చేస్తాను కదా, మీ ఊర్లో ఆడమ్మ గారు ఎవరు లేరా?
అవునరు, అందరూ తిన్నాళ్ళు పంపించిన
ఎక్కడ పోయారు? తిరునాళ్ళకా? ఏ ఊరు తిన్నారు స్వామి?
కానీ ఏమంటే తిన్నాళ్ళకు అవు రేపు పొద్దున్నే పోతారు,
కర్ణిమిటి తిన్నాలా? ఎప్పుడు పోయారు? మరి వచ్చేది?
నిన్న పొద్దున్నేడికి వస్తారు.
అలాగా స్వామి, మీ ఊర్లో ఆడమ్మ గారు అందరూ
తిన్నాలకు వినారు. కీర్తిశేషులు చిన్నగారు ఆత్మశాంతి కోరుకుంటూ కురపల్లి వాత్సవం నాగార్జున గారు కూడా మరి చిన్న గారిని మర్చి మరలేక 100 రూపాయలు ఇచ్చారంటే రాజువయ్యా మహారాజువయ్యా గుట్లపైకి వెళ్ళిపో.
ఏ ఊరు? గుట్లపైకా?
ఆ గుట్లపైకి పోతే అడిగి పడతారు. పో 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 పో.
సరే స్వామి, పోయేస్తాను. నా పేరే పెరుగులమ్మ, నాది జాతి సీమ, విరుకైనా వరదేవమ్మ, ఓ అయ్యప్పలారా తోడైనా వరదేవమ్మ, ఓ అయ్యప్పలారా ఎంతైనా వరదేవమ్మ, అయ్యో అడగండి ఎల్లమ్మక్క, పట్టింది బాబమ్మక్క, సోదైనా ఏదైనా సోదైనా వరదేవమ్మ. ఏం స్వామి,
అరసద్దు, మా అమ్మ కొనుక్కుంది. మా అమ్మ లేచింది అనుకో నా డ్యూటీ పోతున్నా పోమ్మా.
మీ అమ్మ ఎవరు
మా అమ్మ ఆయలక్ష్మి అమ్మ.
నిద్రపోతుందా?
వెళ్ళిపో వెళ్ళిపో పో.
సరేలే స్వామి, పోయి వస్తాలే.
అవునా
ఓ తల్లి చెప్తాను, పుడలే అప్పుడు చెప్తాను.
అరసద్దు, మా అమ్మ కొనుక్కోనిందంటే మళ్ళీ వాడు చెప్తాను, నా కొత్త చూపిస్తాను కాదు, పోయి ఇంటికి అరుచుకున్నా. ఆహా పొద్దు పద్మావతి ఒక పాటైనా పాడుదామే పద్మావతి, ఒక పాటైనా పాడుదామే పద్మావతి. ఓ పొద్దు పొద్దు లేచినావు, పొద్దు దొరికిపోయినావు, ఇంట్లో ఎవరు లేరు, ఒంటరిగానే ఉంటున్నాను.
వీళ్ళ పిల్లలు ఆలాపనలేలా. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ.
పతి దేవుని పద సంధిని మంచినది దీని కలదా, అదే పరమాత్మ కాదా, అదే పద సన్నిధి కాదా, ఆలయమే అర్చనలీలా ఆరాధనలీలా ఆరాధనలీలా. ఏ కోట కొమ్మ పైన నీలాద్రి బొమ్మలోన దైవాపు జాగరణకు కపయోచలీలా. ఏ కోట కొమ్మ పైన నీలాద్రి బొమ్మలోన దైవాపు జాగరణకు గపయోచలీలా. ఆ దైవము నిజముగా ఉంటే అనువనువుగా తానై ఉంటే గుడి లీల యాత్రలీలా. పతి దేవుని పద సన్నిధి మంచినది దీని కలదా, అదే పరమాత్మ కాదా, అదే పద సన్నిధి కాదా, ఆలయమే. పై పైన మెరుగులతోనూ సవదాసి గుండెలోన మదిలోన చెదరేమో సవదాసనా. ఈ లోకుల తోపులు ఏమి, పలుకాకులు ఏమోతేమి, ఈ లోకుల తోపులు ఏమి, కాకులు ఏమోటేమి నా స్వామి తోడురారా. పతి దేవుని పద సన్నిధి విడిచినది వేరే కలగా, అదే పరమాత్మము కాదా, అదే పద సన్నిధి కాదా. సేవక సేవక
రమ్మంటావా?
సేవక, ఇదేమి కనుకలపల్లా కనుకలపల్లి అంట నేనే సేవక.
అమ్మా నువ్వమ్మా, నువ్వమ్మా, నేను ఎవరు అనుకున్నానమ్మా?
ఎవరైతే నర్మై సేవక చూడ, నిన్ను నిద్ర చావునా ఒక విచిత్రమైన కలగను సేవక, ఒక విచిత్రమైన కలగన్నాను సేవక,
ఎవరైతే బాగుంటుంది అనుకున్నా. విచిత్రమైన కళ ఉండు, మా కొంపలుగా తెచ్చుకోవచ్చా?
కలగన్నాను సేవక. అవును, ఎందురా కళ్ళనగా కలగా సేవక, కళ్ళనగా స్వప్నవరా.
కలగండి అంటే సపలో పెడుతున్నావు కదమ్మా.
ఒరే స్వప్న కాదు నవ్వ కాదురా. చూడ, కలనగా నిద్ర చావున నేను పడుకోవడమనగా మరి తెల్లవారుచామున ఏదో వచ్చి మీద పడినట్టు నేను ఉలిక్కిపోయినట్టు
ఉసలు పోసుకున్నట్టు.
అలాగా సేవక. మరి ఆ కళ ఎలా వచ్చిందో చెప్తున్నాను సేవక.
అలాగని తల్లి.
సంగతిలో చేయాలరా మట్టి గ్రవగటి పాలి ఫల
ఒకటి
కోటలో విహారంటానోయి.
ఆ పటాను నేను మోటి ఒక్క బాయకు పొట్ట మూసి అలాగే సేవక అతివారంటగోతాను వచ్చి నాకు మోతులు వచ్చి
నాతో
రెండు తానే అతడు తానే కలవారెట్టినమ్మా.
అలాగండి
ఏది కలవత్తేనమ్మా నేను ఏమి చేసుకోవద్దు
ఏ రీతి
ఆ వసిగమా
కలవారెట్టినమ్మా.
నాయనా సేవక, ఓ సేవక,
ఏమా నువ్వు ఏడపోగుతావు,
ఒరేయ్ ఎందుకు వస్తావురా?
నువ్వు ఏడుస్తాను, నాకు ఏడుపు వస్తుందమ్మా.
సేవక చూడు, నా స్వామి ఏటా బతుకుపోయినట్టు.
అది అది.